మీకు తెలుసా, స్వాతంత్ర్యం వచ్చిన వెంటనే పాకిస్తాన్ కూడా Lakshadweep దీవులపై కన్నేసింది. కానీ చివరికి అవి భారత్లో ఎలా చేరాయి? పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను న స్వాతంత్ర్యం వచ్చినప్పుడు Lakshadweep దీవులు అప్పటివరకు మద్రాస్ ప్రభుత్వ పరిపాలనలోనే ఉండేవి. సముద్రంలో వ్యూహాత్మక ప్రాధాన్యం ఉన్నందున పాకిస్తాన్ ఈ దీవులను ఆక్రమించాలని యత్నించింది. కరాచీ నుండి ఒక నౌకను పంపి అక్కడ తమ జెండాను ఎగరేయాలని ప్రయత్నించింది. కాని అప్పటికి సర్దార్ వల్లభభాయ్ పటేల్, పండిట్ నెహ్రూ జాగ్రత్తపడ్డారు. భారత ప్రభుత్వం వెంటనే కేరళ నుండి నౌకను పంపి లక్షద్వీప్లో భారత జెండాను ముందుగానే ఎగరేసింది. అలా Lakshadweep దీవులు పాకిస్తాన్ చేతిలోకి వెళ్లకుండా కాపాడబడ్డాయి. తరువాత పంతొమ్మిది వందల యాభై ఆరులో రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ సమయంలో లక్షద్వీప్ను ప్రత్యేకంగా చేసి భారతదేశ యూనియన్ టెరిటరీగా ప్రకటించారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో దీనికి అధికారికంగా Lakshadweep అనే పేరు పెట్టారు. ఇలాంటి అరుదైన చరిత్ర సంగతులు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.